హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే బోడకాకరకాయ ఫ్రై అండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది. ఇది కొన్ని ప్రాంతాలల్లో ఆకాకరకాయ అని కూడా అంటారు, మేమైతే బోడకాకరకాయ అనే అంటాం. ఇది ఎక్కువ శ్రావణ మాసంలో దొరుకుతాయండి ఇవి. వీటికి ఏమేం కావాలో నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, బోడకాకరకాయలు అర కేజీ తీసుకున్నా. ఈ తొడిమలు తీసేసి కడిగి పెట్టుకున్న వీటిని. ఒకటి ఉల్లిపాయ, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ మసాలా పొడి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి పెట్టుకున్న, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఈ బోడకాకరకాయలు ఇట్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకోవాలి అన్నీ. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. అన్ని కాయలు ఇట్లనే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, బోడకాకరకాయలు కట్ చేయడం అయిపోయింది. అట్లనే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కూడా కడిగి కట్ చేసుకున్నా. కొత్తిమీర కూడా కట్ చేసిన. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కూడా మిక్సీలో వేసి పట్టుకోవాలండి మెత్తగా. ఇదిగోండి, మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇది కూడా అంతా కడిగి పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఈ బౌల్ నిండా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఇవన్నీ వేయించుకోవాలి కదా, బోడకాకరకాయలు ఎక్కువే పడుతుంది.
ఆయిల్ వేడెక్కింది. ఈ బోడకాకరకాయలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ బోడకాకరకాయలు రేటు కూడా ఎక్కువేనండి.
ఈ బోడకాకరకాయలు వేగినాయండి. ఇవి తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. వెజిటేరియన్ తినేవారికైతే ఈ బోడకాకరకాయ ఫ్రై మటన్తో సమానం అండి, అంత బాగుంటుంది. మీరు కూడా బోడకాకరకాయ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మిగిలిన బోడకాకరకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఆయిల్ బాగా వేడుందండి, అందుకే నేను దీంతో వేస్తున్నా. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చాయండి, తీసి గిన్నెలో వేసుకుందాం. బోడకాకరకాయలు సంవత్సరానికి ఒక్కసారైనా తినాలటండి, మన పెద్దవాళ్ళు చెప్తారు. ఆయిల్ కూడా ఇంత అవసరం లేదండి, మనకు అవసరం ఉన్నంత వరకు ఉంచుకొని మిగతాది వేరే గిన్నెలో వేసుకుందాం. ఈ ఆయిల్ వేరే కూరలో కూడా వాడుకోవచ్చండి, ఎందుకంటే బోడకాకరకాయలు చేదు ఉండవు కదా, నూనె కూడా చేదు ఉండదండి. మీరు కనుక వేయించుకోవాలనుకుంటే తక్కువ ఆయిల్ పోసి కొన్ని కొన్ని బోడకాకరకాయలు వేసి కూడా వేయించుకోవచ్చండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. అట్లనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాం.
ఇప్పుడు కారం, ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతా కలపడం అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మంట కూడా తగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది, వాటర్ కూడా అంతా ఇనికింది. ఇదంతా అడుగంటకుంటే ఇట్లా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆయిల్లో వేయించుకున్న బోడకాకరకాయలు ఇందులో వేసుకోవాలి. ఇదంతా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇందులో మసాలా వేసుకుందాం.
ఈ మసాలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని అడుగంటకుండా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
ఇదంతా మళ్ళొకసారి కలుపుకోవాలి.
అంతేనండి బోడకాకరకాయ ఫ్రై. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.